చెన్నైలో క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఈ క్లైమేట్కి ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది. మా పిల్లలైతే వేడివేడిగా బజ్జీలు చేయన్నారు. కానీ బజ్జీలు ఎందుకు, ఆయిల్ ఫుడ్ అని శనగల చాట్ అయితే చేద్దామంటే ఒప్పుకోవట్లేదు. ఒకరేమో బజ్జీలు, ఒకరేమో శనగల చాట్. మొత్తానికి హెల్దీ వేలో వెళ్దామని శనగల చాట్ అయితే చేశాను. అది కూడా మా అమ్మ స్టైల్లో చేస్తున్నాను. మా అమ్మ చిన్నప్పుడు మాకు చేసి పెట్టేది. వర్షం పడిందంటే చాలు శనగల చాట్, ఇంకా కందిపప్పుతోటి చేసేది, పెసళ్ళతోటి, ఇంకా నువ్వులు బెల్లం కలిపి ఉండల్లాగా చేసి పెట్టేది. వర్షం పడిందంటే చాలు వేడి వేడిగా చేసి పెట్టేది. ఎందుకంటే ఇంట్లోనే ఉంటాం కాబట్టి అన్నీ గుర్తుకొస్తాయి వర్షం పడతా ఉంటే. అన్నీ ఇంట్లోనే పండిస్తారు కాబట్టి ఏం కావాలన్నా హెల్దీగా తినేవాళ్ళం. కానీ స్నాక్స్ అంటే కుదరదు, అంటే రోజు కుదరదు, అప్పుడప్పుడు చేసి పెట్టేది. నలుగురికి చేసి పెట్టాలంటే మరి కుదరాలి కదా. నలుగురు అది కావాలి ఇది కావాలంటే కుదరదు. ఏం చేస్తే అది తినాలి ఇంట్లో, అది రూల్స్ అన్నమాట. మొత్తానికి శనగల చాట్ అయితే ఇలా చేద్దాం. శనగల్ని 2 అవర్స్ నానబెట్టిన తర్వాత కుక్కర్లో వేసి స్టవ్ మీద పెట్టి కరెక్ట్గా 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్లో గ్యాస్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి వాటర్ మొత్తం తీసేయాలి. ఇప్పుడు శనగల చాట్ని తాలింపు కూడా వేసుకోవాలి. తాలింపు వేసిన తర్వాత ఓ సరిపడా ఉప్పు కారం వేసుకొని పైనుంచి ఆనియన్స్, టమాటా ఇంకా కొత్తిమీర వేసుకొని నిమ్మరసం అయితే పిండుకోవాలి. మొత్తానికి శనగల చాట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్.